ఏం పేరండి మీ పేరు?
సాంబశివరావు.
సాంబశివరావు. ఏ ఊరిది?
నాదెండ్ల.
నాదెండ్ల. ఇప్పుడు ఈ మిరప ఏం వెరైటీ వేసారండి ఇది?
4444.
తేజ సెగ్మెంట్. ఓకే. తర్వాత ఇప్పుడు ఈ మిరప తోట వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
70 రోజులు. 70 రోజులు.
70 రోజులు, 70-75 రోజులు. ఓకే. తర్వాత ఇప్పుడు ఈ నారుని మీరు పెంచుకున్నారా లేకపోతే నెట్లో ఇచ్చారా?
నెట్లో.
నెట్లోనే ఇచ్చారు. అంటే విత్తనం మీరు కొనుక్కొని నెట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెంచి ఇచ్చారు. ఎన్ని రోజుల వయసు మొక్కను తీసుకొచ్చేసారు?
50 రోజులు.
50 రోజుల వయసు. ఓకే. తర్వాత ఇప్పుడు ఈ మొక్కను పెట్టే ముందు దీన్ని దుక్కులు ఏం చేశారు, బలాలు ఏమి ఇచ్చారు మొక్క పెట్టక ముందు?
గొర్రె పెంట తోలిచ్చాము ఒక 4 రోజులు.
4 రోజులు మడి కట్టించావు. గొర్రెల్ని ఈడ పడుకోబెట్టించావు, 4 రోజులు పెండ కట్టించావు.
అంతే.
ఆ తర్వాత వేసవిలో ఇక ఏం చేయలే?
ఏం చేయలేదు.
తర్వాత పచ్చి రొట్టె పైర్లు ఏమన్నా వేసావా?
ఇంకేం లేదు.
ఏమీ డైరెక్ట్ గా మొక్క.
నాగలు లేపించి ఇంకా.
నాగళ్ళు ఎండాకాలం బాగా లోతు దుక్కులు వేయించావా?
అందులోనే ఇచ్చాను.
ఎండలో ఎన్ని రోజులు ఎండ, ఏ నెలలో వేయించావు?
అంటే ఏప్రిల్.
ఏప్రిల్.
20 మధ్యలో, ఏప్రిల్.
లాస్ట్ ఇయర్ ఈ చేలో ఏం పంట వేసావు?
మిర్చి.
మిర్చి. లాస్ట్ ఇయర్ మిర్చి వేసావు, మళ్ళీ అదే చేలో మిర్చి వేసావు. లాస్ట్ ఇయర్ ఏం వెరైటీస్ వేసావు? తేజ సెగ్మెంట్ వేసావు?
తేజ.
ఎన్ని గంటల కాడికి వచ్చింది?
25 కాడికి వచ్చింది.
10 కాడికి వచ్చింది. అంటే ఈగలేం మార్చలా?
మార్చలేదు.
అదే చేలో మళ్ళీ వేసావు. తర్వాత మధ్యలో ఇక పచ్చిరొట్ట పైర్లు కానీ ఇలాంటివి కూడా ఏమీ లేవు. 4 రోజులు మేకల్ని పడుకోబెట్టించావు, మంద కట్టించావు.
అంతే.
అంతే. తర్వాత మొక్క పెట్టిన తర్వాత ఏమేమి అప్లికేషన్స్ చేసావు భూమికి?
మొక్కలు వేసినాక ఒక స్టెప్ 14-35 రెండు కట్టలు వేసాను. అంతే.
అంతే.
మామూలుగా గౌసను వేసేటప్పుడు అదే యూరియా కలిపి గౌసు చల్లుతాం, ఏలు పురుగు కొట్టకుండా ఉండడం కోసం.
ఓకే. గౌచు ప్లస్ యూరియా కలిపి చల్లేసి మొక్క పెడతావు. ఇది వేరు పురుగు అనేది సమస్య రాకుండా ఉంటుంది.
రాకుండా ఉంటుంది.
తర్వాత ఈ 70 రోజుల్లో 2 కట్టలు 14-35 వేసావు.
14-35.
ఇక ఆ తర్వాత ఏం వేసావు?
ఇంకా ఈ సూక్ష్మజీవులు ఉంది కదా, రాత్రి.
ధాత్రి.
6 కట్టలు వేసాను.
6 కట్టలు వేసావు. 6 కట్టలు వేసిన తర్వాత ఇక మళ్ళీ తర్వాత ఏం వేసావు? అది ఏ వయసులో వేసావు? మొక్క నాటిన తర్వాత 30 రోజుల వయసులో వేసావా?
40 రోజులు అయి
40 రోజులు వేసావు, 6 కట్టలు వేసావు. తర్వాత అది వేసిన తర్వాత ఇంకెంతవరకు మళ్ళీ ఏం ఏమీ లేదు.
ఇంకేం వేయలేదు.
ఈ మొక్కలు వడబడటం, ఈ విల్ట్ అనేది ఎప్పటి నుంచి సమస్య స్టార్ట్ అయింది మీకు?
మొన్న వాన పడింది కదా,
మొన్న ఎన్ని రోజుల క్రితం సుమారుగా?
వారం రోజులు అయింది.
వారం రోజులు. నీళ్లు నిలబడ్డాయి చేలో బాగా?
నీళ్ళు ఏమి నిలబడలేదు, కొద్దిగా ఉండి వెళ్ళిపోయింది వెంటనే.
ఆ వానికి బాగా దెబ్బతింది.
దెబ్బతింది.
తర్వాత ఇప్పుడు మీ చేను చూస్తుంటే వాస్తవానికి విపరీతమైన బలం కట్టలు పెడితే ఏ పెంపుదల ఉంటుందో ఆ పెంపుదల ఉంది.
లేదు, బలం అయితే వేయలేదు ఈ సంవత్సరం.
వేయలేదు. కానీ చూడటానికి ఎవరన్నా చూస్తే కనుక ఎన్ని కట్టలు వేసాడో ఈ చేనుకి బలం.
నేను అది 2 కట్టలు, ఈ యొక్క 6 కట్టలు అంతే ఈ సంవత్సరం. అంటే మామూలుగా తీయాల్సింది.
మామూలుగా చూసే జనానికి ఎవరైనా ఈ మిర్చి వ్యవసాయం చేసే రైతు వచ్చి చూస్తే 10-12 కట్టలు ఎరువు కట్టలు వేసాడు అనే ఒక ఫీలింగ్, మిరప పండించే రైతు ఎవరు వచ్చి చూసినా గానీ 10-12 కట్టలు లేనిది ఈ గ్రోత్ రాదు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. అంత గ్రోత్ ఉంది. కాకపోతే ఏంటంటే ఈ ప్రతికూల పరిస్థితుల వల్ల ఈ విల్ట్ డిసీజెస్ అనేది ఈ పర్యావరణంలో ఈ సంవత్సరం పాస్ట్ 25 ఇయర్స్ లో ఈ పరిస్థితి ఎప్పుడూ లేదు.
వానలు ఎక్కువ పట్టడం వల్ల
అది జరిగింది. బట్ మీరు ఏదైతే సూక్ష్మజీవులు ఎరువు వేశారో అది చాలా వరకు ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా మొక్కని కాపాడుకుంటూ వచ్చింది. ఎక్కడైతే దాని సామర్థ్యానికి మించి bad fungus, bad bacteria develop అయిందో ఆ ప్రాంతంలో ఇలా చనిపోయింది. నీళ్లు నిలబట్టం కానీ ఈ మైక్రోబ్ యొక్క సామర్థ్యానికి మించి bad fungus, bad bacteria develop అయినందువల్ల ఇది చనిపోయింది. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీకు కొన్ని మందులు చెబుతాం, వాటిని మొక్క మొక్క దగ్గర తైవాన్ స్ప్రేయర్కి నాజిల్ తీసేసి డ్రించింగ్ చేయండి. ఇవి కూడా బ్యాక్టీరియాలే, రసాయన మందులు ఏమి ఉండవు. ఆ బ్యాక్టీరియాలు ఇవ్వటం వల్ల మళ్ళీ ఇప్పుడు మీకు ఈ విల్టు సమస్య వల్ల ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉన్న రూట్స్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయినాయి. మొక్క పోషకాలు తీసుకోలేని వీటి నుంచి ఆహారం తీసుకోలేకపోతుంది. తద్వారా ఏమైందంటే ఈ మొక్క నిదానంగా ఇట్లా వడలిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ డ్యామేజ్ అయిన వేరు వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరించాలి. పునరుద్ధరిస్తే ఆటోమేటిక్గా ఇది సర్వైవ్ అయిపోయింది. పునరుద్ధరణ అనేది న్యాచురల్ గా రాదు. మనం ఇచ్చే మైక్రోబ్ ఏదైతే ఉందో ఆ మైక్రోబ్ ఇప్పుడు సపోజ్ ఇది ఇక్కడికి వెళ్ళి పీకామనుకో, ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉందనుకోండి, ఈ మొక్క ఉందనుకోండి, మనం ఇక్కడ మొదల్లో పోయటం ద్వారా ఈ మైక్రోబు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో హాని కలిగించే సూక్ష్మజీవులన్నీ తినేసుకుంటా వేరు వ్యవస్థలోకి వెళ్ళిపోయి మొక్క కాండంలోకి పోయి కాండంలో నుంచి ఫీడర్ రూట్స్ ని డెవలప్ చేసింది, కొత్త రూట్స్ ని డెవలప్ చేసి ఫుడ్ అందించడం మొదలుపెట్టింది. అయితే ఇది పోసిన వారం 10 రోజుల నుంచి ఇలా వడబడిపోయిన చెట్టు నుంచి కూడా చిన్నగా పక్క కొమ్మలు రావటం స్టార్ట్ అవుతుంది. ఇమీడియట్ గా నీకు తెల్లారే తలికి ఏమి కనపడదు. ఒక 10-15 డేస్ 2 అప్లికేషన్స్ చేయాలి. ఇవాళ ఒకసారి, మళ్ళీ ఒక 5 డేస్ తర్వాత ఒకసారి అప్లికేషన్ చేస్తే ఒక 15 రోజులకి ఇది మొత్తం యాజ్ it is పొజిషన్కి వచ్చింది.
ఇప్పుడు అవతల చేయాలి. ఇప్పుడు అలా బాగా డ్రై అయిపోయిన ప్లేస్ లో నువ్వు కొత్త మొక్కను కూడా పెట్టుకో. ఇది చిగురించవచ్చు, కొత్త మొక్క గ్రో కావచ్చు. దాన్ని ఇది బాగా వచ్చింది అనుకో, అవసరమైతే అప్పుడు కొత్త మొక్క తక్కువ ఈల్డింగ్ వచ్చినా కానీ మనం దీని నుంచి ఈల్డ్ తీసుకోవచ్చు. లేదు అన్న సందర్భంలో దీన్ని ఆ కొత్త మొక్క పెడితే దానికి పోషకాల ఈ ప్రాబ్లం లేకుండా మంచిగా పెరిగింది అనుకో, అవసరమైతే అప్పుడు పీకేసుకోవచ్చు. కానీ ఇది రీజనరేట్ ఈ ఆ చేలో చూసిన ఇంతకుముందు చేలో చూసిన దానికి రీజనరేషన్ అనే కెపాసిటీ లేదు. ఇక ఇందులో కొంత రీజనరేషన్ ఉంది. ఇప్పుడు నీకు పైన పోయినాయి అవన్నీ నువ్వు డ్రించింగ్ చేయడంలో రీజనరేట్ అయిపోతాయి, అంటే యాజ్ యాక్టివ్ అయిపోతాయి. ఇక కంప్లీట్ గా కోమా దశలోకి పోయిన మొక్క మాత్రమే డ్యామేజ్ అయిపోయింది. ఈ విల్టు ఈ బ్యాక్టీరియా కల్చర్స్ 2 సార్లు ఇచ్చిన తర్వాత వీటిల్లో గనక ఏ గ్రోత్ కనపడలేదు, ఇక రికవరీ కావట్లేదు అన్నప్పుడు కొత్త మొక్కను పెట్టు. ఓకేనా? ఉంది చేలో దానికి కూడా 2 స్ప్రేలు చెబుతాము. బ్యాక్టీరియాసే సాయంత్రం 4 గంటలకి స్ప్రే చేయాలి. సాయంత్రం పూట సాయంత్రం చల్లపూట చేయాలి.
చల్లపాటు.
చేస్తే 1-2 స్ప్రేలోనే యాజ్ it is. అయితే ఆ కొమ్మకుళ్ళు ఒక్కదాన్నే కాదు, కొమ్మకుళ్ళుని కంట్రోల్ చేస్తాయి ఈ బ్యాక్టీరియాస్. మంచి ఫ్లవరింగ్ వచ్చిన పూతనే వచ్చినట్టు యాజ్ it is గా ఫిక్స్ అయ్యేటట్టు చేస్తాయి. తర్వాత గ్రోత్, వెగరస్ గ్రోత్ ఏదైతే వస్తుందో దాన్ని కంట్రోల్ చేస్తుంది. మొక్కకు కావాల్సిన గ్రోత్ మాత్రమే తీసుకొచ్చేసి ముందు ఫర్టిలిటీ అంటే ఫలదీకరణం చెందించి కాయలు కాపుకుంచేసిద్ది, అనవసరంగా పెరగనీయదు. ఇవన్నీ చేస్తుంది ఒక బ్యాక్టీరియా కల్చర్ తోటి ఇవన్నీ సాధ్యం అవుతాయి. కాబట్టి మీరు 2 డ్రించింగ్ చెప్తాము, 2 స్ప్రేలు చెప్తాము. ఆ తర్వాత ఇక నార్మల్ పొజిషన్ క్రాప్ పడ్డ తర్వాత పురుగు మందులు, తెగులు మందులు మీరు ఏదైతే కొట్టుకుంటారో యాజ్ it is కొట్టుకోండి. ఓకేనా?
Okay.
Thank you.